హలో నమస్తే అండి డ్రీమ్ హోస్ అసోసియేట్స్ కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి మచిలీపట్నంలో అండి పోతేపల్లి గ్రామంలో ఒక బోపెల్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే ఫేల్కి వచ్చిందండి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఎవరు మిస్ చేసుకోవద్దండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా దాకా చూడండి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి క్రేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి చూడవచ్చండి ఓపెన్ ల్యాండ్ అండి లొకేషన్ వచ్చేసి మచిలీపట్నం అండి పోతేపల్లి గ్రామం అండి ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఒక ఎకరా యాభై రెండు సెంట్లు అయితే ఉందండి ఒక ఎకరా యాభై రెండు సెంట్లు అండి ఇది దాదాపు ఏడు వేల మూడు వందల యాభై ఆరు గజాలండి ఏడు వేల మూడు వందల యాభై ఆరు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో చూడొచ్చు మీరు చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయండి కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి హౌసెస్ మొత్తం ఇది రెసిడెన్షియల్ ఏరియానేనండి ఎకరా యాభై రెండు సెంట్లు అయితే మనకి సేల్కి వచ్చింది మీరు వీడియోలో చూడొచ్చండి అటు హౌసెస్ కనబడుతున్నాయి ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి మూడు కోట్ల యాభై లక్షలండి మూడు కోట్ల యాభై లక్షలండి సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే రిమే కనిపిస్తాం మా నెంబర్ స్కీమ్ అన్నీ కాల్ చేయచ్చండి మీకు ఈ ప్రాపర్టీని విజిట్ చేయిస్తామండి సో మీరు డైరెక్ట్గా అనేది చూడొచ్చు ప్రాపర్టీని సో ఇంకా లాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీకు ఎప్పటికప్పుడు పలిష్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్స్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ